Trinayani serial ద్వారా ఎంతో గుర్తింపు తెచ్చుకున్న నటి పవిత్ర జయరామ్ ఈ సీరియల్లో thilotthamaగా నటించి ప్రేక్షకుల్లో బుల్లితెరపై తనకంటూ ఒక ప్రత్యేకతను సొంతం చేసుకుంది. ఈ వీడియోలో మనం పవిత్ర జయరామ్ నటించిన serials మరియు సినిమాలేంటో చూసేద్దాం. పవిత్ర స్వస్థలం బెంగళూరు కావడం వల్ల ఎక్కువగా పవిత్ర కన్నడలోనే నటించింది. తను మొదటిసారి నటించిన సీరియల్ జోకాలి, తర్వాత రోబోట్ ఫ్యామిలీ, గాలిపట, చంద్ర చకోరి, ఈ బంధన, గోకుల్దల్లి సీతే, వైష్ణవి, గుండ్యాన హెంతి, నీలి, పరిణయ, విద్యా వినాయక, రాధారమణ, మంగళగౌరి మధువే, సెవంతి వంటి పలు సీరియల్స్లో నటించింది పవిత్ర జయరామ్. తెలుగులో నిన్నే పెళ్లాడతా సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరకు పరిచయమైంది. తర్వాత trinayani, స్వర్ణ ప్యాలెస్ వంటి సీరియల్స్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది పవిత్ర జయరామ్. అంతేకాకుండా పవిత్ర బుచ్చినాయుడు కండ్రిగ, మెలోబ్బా మాయావి, మంజరి వంటి సినిమాలలో కూడా నటించింది.